Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానంగా యువతను దారి తప్పించే అలవాటును విడిచిపెట్టి మంచి నాయకుల ఎదగాలని పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాలు అందరికీ చేరేలా కృషి చేస్తామని తెలిపారు. గతంలో తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా సేవలందించానని గుర్తు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పట్ల నమ్మకంతో కొనసాగుతానని ఉప్పల శ్రీనివాస్ గుప్తా స్పష్టం చేశారు.
టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమితులైనందుకు ఆర్థిక శుభాకాంక్షలు అన్న. మేము మిమ్మల్ని ఒక దశాబ్ది కాలం నుంచి చూస్తున్నాము. ఆల్రెడీ ఇంకా రెండు దశాబ్దాల ముందు నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నా. దగ్గర దగ్గర మీరు ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నారు. సుదీర్ఘ కాలం కష్టపడ్డ తర్వాత ఫలితం వచ్చింది. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి మళ్ళోసారి కాంగ్రెస్ పార్టీలో చేరిన టీఆర్ఎస్లో ఉన్నాక అప్పుడు టూరిజం చైర్మన్ అయిన తర్వాత కూడా ఇక్కడికి రావడం ఏంటంటే సమాజానికి సేవ చేయడానికి, ప్రజల కోసం సేవ చేయడానికి. ముఖ్యంగా ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు మాత్రం సక్సెస్ఫుల్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చే విధంగానైతే ప్రజలకు వాళ్ళందరికీ చేరే విధంగా కూడా ప్రయత్నం చేద్దాం రాష్ట్రం మొత్తంలో.
మీరు యువతకి ఇచ్చే సందేశం ఏందన్న? ఇప్పుడు కొ- కొందరికి ఏంటంటే కొన్ని పార్టీలలో ఎంత సే- ఎంత సేవ చేసినా గుర్తింపు రాలేదని చాలామంది నైరాశ్యంలో బో నైరాశ్యంలో ఉంటారు యువత. అలాంటి యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
యువతకి ఏంటంటే డ్రగ్స్ వాడొద్దు, అంటే ఒక స్పోర్ట్స్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ కష్టపడి చదువు చదువుకొని సక్సెస్ కావాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే తల్లిదండ్రుల పేరు తేవాలి, ప్లస్ వాళ్ళ ఊరికి పుట్టిన ఊరును మరవకుండా, చదువు చెప్పిన గురువును మరవకుండా యువత నేటి తరానికి.